Hello everyone, welcome to R K tutorial. Friends, Telangana రాష్ట్రంలో గ్రూప్ టూ మరియు గ్రూప్ త్రీలకు కొత్త నోటిఫికేషన్లు జారీ చేయనున్నట్లుగా మరి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగిందండి. అంతేకాకుండా ప్రీవియస్గా ఇచ్చినటువంటి నోటిఫికేషన్ రద్దు చేసి దాంట్లో కొన్ని ఖాళీలను పెంచే అవకాశం కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. గ్రూప్ టూ వచ్చేసి ఏడు వందల ఎనభై మూడు, గ్రూప్ త్రీ వచ్చేసి పదమూడు వందల డెబ్బై ఐదు ఖాళీలు ఉన్నట్లుగా అయితే మనకు సమాచారం. సో ఆల్మోస్ట్ రెండింటికి కూడా సేమ్ సిలబస్ అయితే అందుబాటులో ఉంటుంది. సో గైస్, ఎవరైతే మరి T S P S C group two, group three, group one prepare అయ్యే అభ్యర్థులకు మన యాప్లో RK Tutorial యాప్లో పర్ఫెక్ట్ కోర్స్ లాంచ్ చేయడం జరిగిందండి. సో నిష్ణాతులైన ఫ్యాకల్టీ చేత జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో కోర్స్ అందిస్తున్నాము. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకోండి, డెమో చూడండి, ముందు మీకు నచ్చితేనే కోర్స్ వెంటనే తీసుకొని మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో మరి అన్ని వార్తాపత్రికల్లో ఈ అప్డేట్ అయితే ఉందండి. నిరుద్యోగుల్లో కొత్త ఆశలు, కొలువుల భర్తీలో వేగం పెంచిన tspsc, గురుకుల బోర్డు ఉద్యోగాల భర్తీపై ఫోకస్ పెట్టిన రేవంత్ సర్కార్, గత ప్రభుత్వ హయాంలో వెలువడ్డ నోటిఫికేషన్లలో వేగం, ఫలితాల విడుదల, నియామక పత్రాల అందజేత, కొత్త నోటిఫికేషన్ల విడుదలకు సన్నాహాలు అంటూ ఇక్కడైతే తెలుస్తుంది. మరి ముఖ్యమైన అంశం చూసినట్లయితే ఇక్కడ చూడండి, గ్రూప్ టూ గ్రూప్ త్రీలో పెరగనున్న పోస్టులు, గ్రూప్ టూ గ్రూప్ త్రీ నోటిఫికేషన్లలో మరికొన్ని పోస్టులు పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్లో ఈ రెండు నోటిఫికేషన్ల గురించి ప్రస్తావించింది. పోస్టులు పెంచి గ్రూప్ టూ గ్రూప్ త్రీ నోటిఫికేషన్లకు అనుబంధ నోటిఫికేషన్లు విడుదల చేయనున్నట్లుగా సమాచారం. రెండు వేల ఇరవై రెండులో విడుదలైన ఈ నోటిఫికేషన్ల ప్రకారం గ్రూప్ టూలో పద్దెనిమిది విభాగాల్లో ఏడు వందల ఎనభై మూడు ఖాళీలు, గ్రూప్ త్రీలో పదమూడు వందల డెబ్బై ఐదు ఖాళీలు ఉన్న విషయం తెలిసిందే. ఇదిలా ఉంటే ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పో టీచర్ పోస్టులకు అదనపు పోస్టులను కలిపి మెగా డిఎస్సిని వేయాలని ప్రభుత్వం భావిస్తుంది. త్వరలోనే వీటిపై ప్రభుత్వం నిర్ణయం కూడా తీసుకోనున్నట్లుగా తెలుస్తుంది. అంతేకాకుండా ఫ్రెండ్స్, మనకి గ్రూప్ వన్కు సంబంధించి అప్లికేషన్ అయితే ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయింది. అంతేకాకుండా గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి డేట్స్ కూడా ప్రభుత్వం విడుదల చేయడం అయితే మనము చూడవచ్చు. సో గైస్, వెంటనే మీ ప్రిపరేషన్ అయితే ప్రారంభించండి ఫ్రెండ్స్. ఈసారి మాత్రం ఎలాంటి అవకతవకలు లేకుండా సో పారదర్శకంగా రిక్రూట్మెంట్ సాగించే దిశగా అయితే tspsc ముందుకు నడుస్తున్నట్లుగా తెలుస్తుంది. సో గైస్, వెంటనే మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందు డెమో క్లాసెస్ చూసి మీకు నచ్చితే వెంటనే కోర్స్ అయితే తీసుకోండి, మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. Thank you, thank you for support. Bye.